హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? శుక్రవారం కదండి, పొంగల్ అయితే పెట్టుకుందాం అనుకున్నాను. సరే అని చెప్పేసి అయితే జ్యోతమ్మని అయితే ముందైతే స్కూల్కి పంపించేశాను. ఇంకా పొంగల్ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందైతే స్టవ్కి పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. అలాగే పొంగల్ గిన్నెకు కూడా చుట్టూ పసుపు రాసేసి బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. తడి చేయి అవ్వడం వల్ల కొంచెం బొట్టు అనేది అయితే కుంకుమ అనేది అయితే గిన్నెకి అంటుకోవట్లేదు అనమాట. ఇంకా అలానే కొంచెం నిదానంగా పెడుతున్నాను. మనం ఎప్పుడైనా పొంగలు పెట్టుకునేటప్పుడు ఫ్రెండ్స్, కట్టెల పొయ్యి మీద చేసినా స్టవ్ మీద చేసినా ఎక్కడ చేసినా సరే మనం పొంగలి అనేది పెడుతున్నామంటే ఆ పొయ్యి మీద పసుపు కుంకుమ అలాగే ముగ్గు కావచ్చు పిండి కావచ్చు ఏదైనా కావచ్చు అది వేసి మనమైతే దండం పెట్టుకొని పొంగలు పెట్టుకోవడం వల్ల అయితే మనకు మంచిగా ఉంటుంది. అలాగే ఈ లోపల పొంగొచ్చే లోపల పొంగలి పొంగొచ్చే లోపల గౌరీదేవిని అయితే చేసుకొని గౌరీదేవికి గంధము పసుపు అక్కడ గంధం వేసుకొని అలాగే గౌరీదేవికి రోజా రోజా పూల రెక్కలతో అయితే కింద అయితే చుట్టూ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్, అమ్మవారి చుట్టూ. ఇంకా అలాగే రెండు రకాల పూలతోటైతే పసుపు అండ్ పింక్ కలర్ పూలతోటైతే అమ్మవారి పటాలని స్వామివారి పటాలని అయితే ఇలా అలంకరణ చేసుకుంటున్నాను. ఈ లోపల ఇక్కడ ఇవన్నీ సర్ది పెట్టుకుంటే పొంగల్ అయితే ఈ లోపల పొంగు వచ్చేస్తుంది. ఆకు ఒక్క తమలపాకు అన్నీ పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. పొంగు అయితే వచ్చేసింది. సిమ్లో పెట్టేసుకున్నాను, ఎందుకంటే పొంగిపోవడం వల్ల పాలన్నీ కిందికి వస్తే మనం తొక్కుతాం కదండి, పాలు అనేవి తొక్కకూడదు అనమాట, పాడి కాబట్టికి మా అమ్మ నాకు చెప్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఆల్రెడీ నేను ముందే బియ్యము పప్పు అవన్నీ నానబెట్టేసుకున్నాను. సపరేట్గా పప్పు వండలేని వాళ్ళైతే బియ్యంలోనే కందిపప్పు నానేసుకుంటే అమ్మవారికి పప్పు పొంగలి నైవేద్యం సమర్పించినట్లు అవుతుందన్నమాట. అందువల్ల బియ్యంలోనే పప్పు కూడా నానేసుకుంటే అమ్మవారికి రెండు సమర్పించినట్లు అవుతుంది. అందువల్ల ఎవరైనా తెలియని వాళ్ళైతే నానేసుకోండి, నేనైతే అలానే పెడతాను. ఇంకా పొంగల్ కూడా తొందరగా వచ్చేసిందండి. ఇంకా బెల్లం వేసేసాను, యాలుక్కాయలు అవన్నీ కూడా వేసేసాను. అది కొంచెం వీడియో చూ చేయలేదు, యాలుక్కాయలు కూడా ముందే వేసేసాను. ఇంకా ఈ పొంగల్ అయితే గుంజుకునే లోపల దగ్గర పడే లోపల నేనైతే దేవుడికి దీపం అయితే పెట్టేసుకుంటే ఈ లోపల ఈ పొంగల్ అనేది అయితే కొంచెం బెల్లం వేసుకున్నాక ఒక్కసారి ఇలా కలబెట్టేసేసుకొని అడుగు అనేది అంటకుండా కొంచెం కలబెట్టేసుకొని మంచిగా సిమ్లో పెట్టేసుకుంటే అది పొంగలంతా కొంచెం దగ్గరకు అయిన దాకా సిమ్లో పెట్టుకున్నామంటే ఇంకా అడుగు అనేది అంటదనమాట.
ఈ పొంగలంతా గుంజుకునే లోపల మనమైతే దేవుడికి దీపం పెట్టేసుకుంటే దేవుడికి దీపం పెట్టేస్తున్నాను. నాకు తెలిసిన పద్ధతుల్లో నేను చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా నేనైతే ఇలా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా అలాగే గౌరీదేవిని చేసుకున్నాను కదా. ఈరోజు లక్ష్మీదేవి అంటే మనం శుక్రవారం అమ్మవారికి చేస్తాం కాబట్టి ఓం లక్ష్మీదేవి ఏ నమః. మనకి ఎందుకంటే మంత్రాలు రాని వాళ్ళు ఉంటాం కదండి. అలా రాని వాళ్ళు ఏంటంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఓం లక్ష్మీదేవి ఏ నమః, ఓం లక్ష్మీదేవి ఏ నమః అనుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు ఇంట్లోనే. అప్పుడు అయ్యగారితో అవసరం లేకుండా మనకు తోచిన పద్ధతిలో మనము అమ్మవారిని మన మనసులో తలుచుకుంటా లక్ష్మీదేవి ఏ నమః అనుకుంటా అమ్మవారికి కుంకుమ సమర్పించుకుంటూ ఇలా అమ్మవారికి అయితే కుంకుమని వేసుకుంటూ చిన్నగా లక్ష్మీదేవి ఏ నమః అనుకుంటూ అర్చన అయితే కుంకుమ అర్చన అయితే అలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేసుకుంటాను. అలాగే అక్షింతలు కూడా అమ్మవారికి సమర్పించాను. ఇంకా పొంగలి కూడా అయిపోయిందండి. నైవేద్యం అయితే అమ్మవారికి పెడుతున్నాను. పూజా మందిరం అనేది నాకు కొద్దిగా చిన్నగా ఉండడం వల్ల అయితే నైవేద్యం పెట్టుకోవడానికి ప్లేస్ అనేది ఉండదండి. అందువల్ల ఏంటంటే నేనైతే ఒక స్టూల్ మీద అయితే ఇలా నైవేద్యం గిన్నె పెట్టుకొని అమ్మవారికి నైవేద్యం అయితే చూపించుకుంటాను. అమ్మవారికి మనం నైవేద్యం సమర్పించిన తర్వాత నెయ్యి వేసి అమ్మవారికి ఇలా నైవేద్యం సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని మనం ఆవాహన చేయాలి. అంటే అమ్మవారిని మనం రమ్మని పిలవాలి. మనం పిలిస్తేనే అమ్మవారు వస్తుందన్నమాట. అందుకని నైవేద్యం సమర్పయామి ఆవాహయామి, లక్ష్మీదేవి ఆవాహయామి, నైవేద్యం సమర్పయామి అని మనకు తోచిన విధంగా అమ్మవారిని అయితే మనం ఆహ్వానించుకోవాలి. ఇలా ఆహ్వానించుకున్న తర్వాత అమ్మవారు అయితే నైవేద్యాన్ని కంటితోటి చూసి మనకి అనుగ్రహం అనేది ఇస్తుంది. ఇలా పూజ అయిపోయిన తర్వాత మనకి అమ్మవారికి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇరవై రూపాయల నోటు కానీ పది రూపాయల నోటు కానీ అయితే మనకి ఏది వీలుగా ఉంటే అది తీసుకొని ఆ పది రూపాయల నోటుకి ఇరవై రూపాయల నోటుకి అయితే గంధం రాసి గంధం అయితే మొత్తం ఇలా అమ్మవారి గంధం అయితే అక్కడ రాసేసుకొని పసుపు కుంకుమ ఆ నోట్లకైతే అట్లా పెట్టుకోవాలండి. గంధం పసుపు కుంకుమ ఇలా పెట్టేసుకొని ఆ డబ్బులు మనము పర్సులో కానీ మగవారి పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల అయితే మనకైతే ధనలాభం అనేది మంచిగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ మంచిగా జరుగుతాయండి. లక్ష్మీదేవి అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటుంది. ఇలా ఈరోజు నా పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి.